హాయ్ అండి, welcome back to Jassianshu vlogs. ఈరోజు ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ రెసిపీ, అలాగే ఫేవరెట్ రెసిపీ అని నేను అనుకుంటున్నాను. మామిడిపళ్ళ సీజన్ అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ ఒక్క ఛాన్స్ని సంవత్సరం మొత్తం ఆ టేస్ట్ గుర్తుండిపోయేలా రకరకాలుగా చేసి తింటుంటాం. ఇంకా మామిడికాయ టేస్ట్ని ఎక్కడ మిస్ అయిపోతామా అని సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చళ్ళు, ఊరగాయలు పెట్టి మరీ తింటుంటాం. మామిడికాయలు అంటే అంత పిచ్చి ఉంటుంది. మరి ఈ రెసిపీ అయితే మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఫేవరెట్ రెసిపీ మామిడికాయ పప్పు. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. పప్పునైతే ముందు మంచిగా వాష్ చేసి కుక్కర్లో వేసి 3 విజిల్స్ అయితే వేసుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు మరో పక్క గిన్నె పెట్టి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి అందులో చిన్నగా కట్ చేసిన మామిడి ముక్కల్ని అందులో వేసి మరగనివ్వాలి. అలాగే మామిడి ముక్కలతో పాటు కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మరగనివ్వాలి. పచ్చిమిరపకాయలు అనేది మీ కారానికి తగ్గట్టు చూసి వేసుకోండి. ఆ ముక్కలు అనేవి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 విజిల్స్కి పప్పు చాలా మెత్తగా అయింది. తగినన్ని వాటర్ వేసి కవ్వంతో మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులోకి మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మీకు మామిడికాయలు అనేవి ముక్కలు ముక్కలుగా కావాలి అంటే వాటిని స్మాష్ చేయకుండా వేసుకోండి. లేదు మాకు అలా తినడం ఇష్టం లేదు అనుకుంటే దాన్ని మెత్తగా స్మాష్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని రుచికి తగ్గ ఉప్పు, పసుపు, కారం వేసి పప్పు దగ్గర పడే వరకు కూడా స్టవ్ పై పెట్టి ఉడికించాలి. పప్పు మరుగుతున్నప్పుడు కసూరి మేతి కొంచెం వేడెక్కాక క్రష్ చేసి ఆ పొడిని అనేది పప్పులోకి వేసుకోవాలి. తర్వాత పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, ఎల్లుల్లి రెబ్బలు వేసి బ్రౌనిష్ కలర్లో వచ్చాక ఈ పోపునైతే మనం మరిగించుకున్న పప్పులో వేసి ఒకసారి కలుపుకుంటే వేడి వేడిగా మామిడికాయ పప్పు రెడీ. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది కదా. సింపుల్గా అయిపోయిందని టేస్ట్ మామూలుగా ఉండదు. టేస్ట్ అయితే మామిడికాయల గురించి ఒకరు చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. మా అమ్మ ప్రతి సంవత్సరము కూడా మామిడికాయ సీజన్ వచ్చిందంటే మామిడికాయ పప్పు కంపల్సరిగా చేసేది. నేను చాలాసార్లు తిన్నాను, కానీ ఫస్ట్ టైం నేనైతే నా చేతులతో అయితే వండటం ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ అబ్బా, ఆ మామిడికాయలోనో ఆ టేస్ట్ ఎలా చేసినా మంచిగా ఉంటుందో ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మీరు మామిడికాయలతో ఏ ఏ రెసిపీస్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ రెసిపీ చేయటానికి ట్రై చేస్తాను. మామిడికాయ పప్పు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.